గల దేవుడు. ఆమేన్. మనము అడుగు వాటి అన్నిటికంటేను, ఊహించు వాటి అన్నిటికంటేను అత్యధికముగా చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు ఈ సంవత్సరం నిన్ను వెంబడించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం ఈ వాక్యాన్ని బట్టి. ఈ సంవత్సరం సంఘానికి నీకు నాకు ఇవ్వబడిన వాగ్దానం ఇది. ఊహించు వాటికంటే, అడుగు వాటికంటే అత్యధికముగా, అత్యధికముగా. చేపను అడిగితే పామునిచ్చునా, రొట్టెను అడిగితే రాయినిచ్చునా? ఇహలోక తండ్రి అలాంటి మంచి ఈవులను ఇవ్వాలని ఉద్దేశించినప్పుడు మరి పరలోకపు తండ్రి ఇంకెంత మంచి ఈవులు ఇస్తాడో. ఆమేన్. నువ్వు ఏది అడిగావో అంతకంటే ఎక్కువ ఇవ్వబోతున్నాడు. ఏది ఊహించావో అంతకంటే అధికముగా జరగబోతుంది. అది దేవుడే తన శక్తి చొప్పున చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనుషుల ఇచ్చ, మనుషుల కోరిక, మనుషుల ఆలోచన, మనుషుల ఇష్టం తొలగిపోయి దేవుని చిత్తం, దేవుని ప్రణాళిక, దేవుని ఉద్దేశాలు నెరవేరునుగాక. యేసయ్య, రాత్రికాల సమయంలో తెల్లవారుజామున తండ్రి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నాకు ఒక వాగ్దానం ఇచ్చావు. మీకు ఇవ్వబడిన వాగ్దానాన్ని గుర్తుపెట్టుకో. ఏ వాగ్దానం ఇచ్చాడో ఒకసారి చూసుకో. నాయనా, నాకు ఈ వాగ్దానం ఇచ్చావు, సంఘానికి ఈ వాగ్దానం ఇచ్చావు. ఈ రెండు వాగ్దానాల ముందు పెట్టి ప్రార్థిస్తున్నాను నాయనా. ఏదో ఆషామాషిగా వచ్చిన మాట కాదు ఇది. ప్రార్థనతో చేయబడి ప్రార్థనాత్మతో నింపబడి వచ్చిన వాక్యం ఇది. జరుగునుగాక, ఇది జరుగునుగాక. ప్రభువా, సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయండి. తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ వాగ్దానం నెరవేరునుగాక, ఈ వాగ్దానం నెరవేరునుగాక. హల్లెలూయా. దావీదు గారు గొలియాతును ఒక్క దెబ్బతో పడగొట్టి తన ఖడ్గాన్ని తీసుకుని తన తలనే నరికివేస్తాడు.
అప్పుడు పౌలు గారికి వేల కొలది, దావీదుకి పదివేల కొలది స్తోత్రులు చేయాలని చెప్పి పొగిడి సౌలు తన కుమార్తె అయిన మీకాలుని దావీదుకిచ్చి వివాహం చేస్తాడు. కానీ రోజులు గడిచే కొలది, దినాలు సంవత్సరాలు గడిచే కొలది సౌలు దావీదు మీద పగ పెంచుకుంటాడు. ఎందుకంటే ఈ దావీదు ఎక్కడ పెరిగి పెద్దవాడై నా సింహాసనాన్నే తీసుకుంటాడేమోనన్న భయం సౌలులో కలిగి సౌలు దావీదును చంపాలన్న ఒక ఉద్దేశం ప్రారంభమైంది. అది నిజమైంది. అది తెలుసుకుని యోనాతాను ద్వారా తెలుసుకుని సౌలుని, తన కుటుంబాన్ని, తనకున్న ఉద్యోగాన్ని, తన భార్యను అందరినీ విడిచిపెట్టి పారిపోతాడు. ఎక్కడికి వెళ్ళినా దావీదు సౌలు వెంటాడుతూనే ఉంటాడు. ఏ స్థలంలోకి వెళ్ళినా దాక్కునే స్థితి దావీదుకి లేదు. ఎందుకంటే రాజు తలుసుకుంటే దెబ్బలకి కొదువేముంది అన్నట్టుగా ఏ ప్రాంతంలోకి వెళ్ళినా ఆ అక్కడున్న సంగతి సౌలుకు తెలిసిపోతుంది. దాక్కోలేక దాగలేక భయపడిపోయి అనుకోకుండా ఏ వంశస్థులైన ఫిలిష్తీయులను ఆ గొలియాతును చంపాడో ఆ దేశానికి పారిపోయాడు. ఎవరు? దావీదు. ఎందుకంటే సౌలు ఎక్కడికి రాలేడని అంటే వేరే దేశంలోకి అయితే రాలేడు కదా, అందుకని అక్కడికి పారిపోయాడు. పారిపోగానే ప్రజలు గుర్తుపట్టారు, ఫలానా రోజు మా యోధుడిని, మా బలవంతుణ్ణి అమ్మా చంపింది నువ్వే. దావీదుని గుర్తుపట్టి దావీదుని పట్టి బంధించి రాజుగారి దగ్గరికి తీసుకెళ్తున్నాడు. రాజుగారి దగ్గరికి తీసుకెళ్తున్నప్పుడు దావీదు అనుకున్నాడు, అరే నేను నా దేశంలో ఉంటే ఎక్కడో చోట దాక్కునేవాడిని, దాగబడేవాడిని, అనవసరంగా ఈడకొచ్చాను, వెంటనే దొరికిపోయానే ఎట్లా అని బాధపడుతూ ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, ఎందుకంటే ఖచ్చితముగా అందులో ఇక్కడ రెండో నిర్ణయం అనే లే నిర్ణయం అనేది లేదు. రాజు దగ్గర తీసుకెళ్తారు, వెంటనే ఉరిశిక్ష చేస్తారు, చంపేస్తారు దావీదును. ఎందుకంటే వాళ్ళు శత్రువులు కాబట్టి, వాళ్ళు మిత్రులు కాదు. వాళ్ళు ఆ ఫిలిష్తీయులు ఓడిపోవటానికి బలమైన నలభై రోజులు వాళ్ళు సవాలు విసిరినా ఏ మగవ మనిషి వెళ్ళి యుద్ధం చేసి గెలిచిన వారు లేరు, ఒక దావీదు తప్ప.
అంత పరువు ప్రఖ్యాతుల్ని ఒక్క చిన్నవాడు పడగొట్టాడు, పాడు చేశాడు. ఆ వ్యక్తి ఒంటరిగా శత్రువులకి దొరికాడు. ఇప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? ఖచ్చితంగా తన కోపాన్ని, తన పగను రాజుగారి దగ్గరికి పట్టుకెళ్తున్నారంట. ప్రభువా, ఏం చేయాలి? ఎట్ట తప్పించుకోవాలి? ఎట్ట విడిపించబడాలి? నాకు ఒక మార్గం. దేవుడు ఎప్పుడు ట్రయాంగిల్లో పనిచేస్తాడు. వినండి, దేవుడు ఎప్పుడు ట్రయాంగిల్లో పనిచేస్తాడు, గుర్తుపెట్టు. ట్రయాంగిల్ అంటే మూడో కోణంలో దేవుడు సమాధానం ఇస్తాడు. ఎప్పుడు మనం ఏమనుకుంటామంటే, ఎవరన్నా ఇద్దరు వ్యక్తులు బాధపడి గొడవ పడినప్పుడు ఈ వ్యక్తితో గెలవాలనో లేదా ఈ వ్యక్తి గెలవాలని కోరుకుంటాం. కానీ దేవుడు ఎప్పుడు కూడా ఈ ఇద్దరు వ్యక్తులు కాదు, మూడో మనిషిని తీసుకొస్తాడు. మీరు బైబిల్ మొత్తం తిరిగేయండి, ఆయన ప్లాన్లన్నీ అద్భుతంగా ఉంటాయి. ఆమేన్. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఖచ్చితంగా రాజు దావీదుని ఆ రోజు రాజు కబురు పంపించారు, సార్ ఫలానా అతను వచ్చాడు, రేపు పొద్దున తీసుకురండి. ఆ నైట్ అంతా ప్రార్థన చేశాడు, ఏ ఆలోచన రాలేదు, పారిపోవటానికి ఏ అవకాశము లేదు. పకడ్బందీగా అతను బంధించారు. ఉదయాన్నే ఆ రాజ్యసభకు తీసుకెళ్తున్నప్పుడు సడన్ గా దేవుడు దావీదుకు ఒక ఆలోచన ఇచ్చాడు. సడన్ గా నోటంపటి సొంగగార్చుకోవటం, పిచ్చివాడిలాగా నటించడం స్టార్ట్ చేశాడు. తన క్రియ మార్చుకుని వెర్రివాని వలె నటించుచు గీతలు గీసుకుంటూ పిచ్చోళ్ళలాగా ఉమ్ము తన గడ్డం మీద కార్చుకుంటా అతడు ఏం చేశాడు? పిచ్చి చేష్టలు చేశాడు. రాజు దగ్గరికి ముందే చెప్పారు చాలా కాలం, కుంటి వాళ్ళు కానీ, గుడ్డి వాళ్ళు కానీ, అంగవైకల్యం కలిగిన వారు కానీ, పిచ్చోళ్ళు కానీ నిలబడటానికి రావటానికి లేదు. మెఫీబోషెత్తు, మెఫీబోషెత్తు అంటే సౌలు మనవడు.
యోనాతాను కొడుకు కుంటివాడు. దావీదు రాజైనప్పుడు ఆ మెఫీబోషెతు కుంటివాడిని తీసుకొచ్చి తన బ్రతుకు కాలమంతా భోజనపు బల్ల దగ్గర కూర్చోబెట్టుకున్నాడు. వాస్తవానికైతే అర్హత నిజంగా మనకు కూడా ఇట్లా అర్హత మనము అవిటి వారిని, దేవుడు మనల్ని ప్రేమించి తన బల్ల దగ్గర కూర్చోబెట్టుకున్నాడు. ఈ దావీదు ఎప్పుడైతే పిచ్చివాని వలె వెర్రి చేష్టలు ఉమ్ము గడ్డము మీదుగా తలుపుల మీద గీసుకుంటా పిచ్చి చూపు చూసుకుంటా ఉన్నాడో, ఈ క్రియలను రాజు చూచి తీసుకొచ్చిన భటుల్ని అప్పుడు అప్పటిదాకా ఈ భటులు వీళ్ళందరూ ఏమనుకున్నారంటే, ఈరోజు మన శత్రువు, ఈరోజు మన విరోధి, ఆనందంతో ఏదో గొంతులేసుకుంటూ ఉత్సాహంతో వెళ్ళారు. అద్భుతాలు చేసే దేవుడు దావీదు వెంటున్నాడు. ఊహించిన దానికంటే, అడిగిన వాటికంటే అద్భుతాలు చేయగలిగిన వాడు యేసయ్య దావీదు వెంట ఉన్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ క్రియలు చేశాడో రాజు చూసి, ఏంటి పిచ్చివాడిని ఈ సభలో తీసుకొచ్చారేంటి, ఆడు ఆ రోజు చంపాడు నిజమే, కానీ ఈ రోజు ఏమయ్యింది, పిచ్చొచ్చు. ఏమన్నాడు? ఏమనుకున్నారు? ఊహించని సహాయం నీకు కలుగునుగాక, ఊహించని మార్పు నీకు దొరుకునుగాక, ఊహించని మనుషులు నీ జీవితంలోకి వచ్చునుగాక, ఊహించని పనులు నీ జీవితంలోకి వచ్చునుగాక. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే. ఆమేన్. ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో ప్రధానమైన వాగ్దానం ఆల్రెడీ మీ గృహాల్లో ఆ అంటించింది. కావాలంటే ఉండి తీసుకెళ్ళండి. ప్రార్థన తర్వాత దేవుడు ఈ సంవత్సరం ఊహించని విధముగా ఇది జరిగింది అనుకునుండో అవి చేయబోతున్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. జీపు అనే అరణ్యంలో ఉంటాడు ఇదే దావీదు. ఈ అరణ్యంలో ఉన్నప్పుడు నాయోతు నుంచి పారిపోయి, రామాలో ఉన్న నాయోతు నుండి పారిపోయి జీపు అరణ్యంలో ఉంటాడు. పైకేమో దావీదా రా, నువ్వు ఎక్కడుండు దాక్కో అని చెప్పారు. నిజానికి చాటుగా వెళ్ళిపోయి సౌలుకి చెప్పేశారు, అయ్యా దావీదు మా దగ్గర ఉన్నాడయ్యా. అప్పుడు సౌలు అన్నాడు, మీరు వెళ్ళి నెమ్మదిగా అతనితో మాట్లాడతా మంచిగా ఉండండి, నేను వస్తాను. వీళ్ళు తిరిగి వచ్చి ఏమి ఎరగనోళ్ళలాగా దావీదుతోటి బాగా మాట్లాడతారు. సడన్ గా సౌలు దావీదు మీద దండయాత్ర చేశాడు. చుట్టూ ఆయన ఒక లోయలో ఉన్నాడు, చుట్టూ సైన్యాన్ని దింపాడు. ఒక్కడుగు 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 చుట్టుముట్టేసి మెల్లిగా రాయబడింది చదవట్లేదు కానీ ఇంకొక ఒక ఐదు నిమిషాల్లో ఐదు నిమిషాల్లో దావీదుని సౌలు పట్టుకోబోతున్నాడు. ఒక ఐదు నిమిషాల్లో. ఇదే ప్రభువా, నేను ఈ రోజుతోటి అయిపోతున్నానని దావీదు ఊహించుకున్నాడు, ప్రార్థన చేశాడు. అప్పగింతలన్నీ అయిపోయినాయి. సౌలుకు ఒక్కప్పుడు వచ్చింది, సౌలా నువ్వు దావీదు వెంట పడుతున్నావు కానీ అక్కడ ఫిలిస్తీన్లు నీ రాజ్యం మీద దండయాత్ర చేశారు, నీ సింహాసనమే పోయేటట్టుంది. ఇప్పుడు నీకు సింహాసనం కావాలా, దావీదు కావాలా? దావీదుని వదిలిపెట్టేసి దావీదుని వదిలిపెట్టేసి పరిగెత్తుకుంటా వెళ్ళి ఫిలిస్తీన్లతో యుద్ధం చేసి, ఊహించని మనుషులను నీ పక్షాన దేవుడు దించబోతున్నాడు. ఒకవేళ సౌలు పౌలు అనుకుని ఉండొచ్చు, అయిపోయింది దేవుడి పిలుపు నా జీవితంలో అయిపోయింది అనుకుని ఉండొచ్చు. కానీ ఊహించని మలుపులు ఈ వాగ్దానం నెరవేరబోతుంది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అడుగు వాటి కంటేను ఊహించే వాటి కంటేను అత్యధికముగా దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక రోజు మాంసాన్ని అడిగారు వాళ్ళు, ఒక రోజు మాంసాన్ని అడిగారు. దేవుడు వారికి ఎన్ని ఎన్ని రోజులు ఇచ్చాడు? నెల రోజులు మాంసాన్ని ఇచ్చాడు. దేవుడు వారిని కాపాడిన విధానం, దేవుడు వారిని రక్షించిన విధానం అద్భుతం, ఊహించి ఉండలేదు.